తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం.
ప్రభు ధర్మశాస్త్రమును ఆనందముతో చదువుచు రేయింబవళ్ళు దానిని ధ్యానించువాడు ధన్యుడు. కీర్తన ఒకటి వచనము రెండు. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ప్రభువైన దేవుడు మిమ్ము తన అమూల్యమైన వరములతో నింపునుగాక. ధర్మశాస్త్రము ప్రభుని వాక్కులతో, ఆజ్ఞలతో, మేలైన విధి విధానాలతో నిండి ఉన్నది. మరొక మాటలో చెప్పాలంటే ధర్మశాస్త్రము దేవునికి మానవాళికి మధ్య గల సత్సాంగత్యాన్ని తెలుపుతుంది. దేవుడు మానవాళి జీవితంలో జోక్యం చేసుకుని వారిని రక్షణ మార్గంలో నడిపే రీతిని, మనిషి దేవుని ప్రేమను గుర్తించి దేవునిని ఆశ్రయించే స్థితిగతులను వివరిస్తుంది. ధర్మశాస్త్రము లేదా దేవుని వాక్యాలను మానవాళి మనుగడకు సూత్రంగా అర్థం చేసుకోవాలి. ఎవరైతే దేవుని వాక్యాన్ని, దేవుని ఆజ్ఞలను స్వీకరించి అర్థం చేసుకొని వానిని అనుసరిస్తూ జీవిస్తుంటారో, పదే పదే దైవ మాటలను ధ్యానించి మనసునందు హృదయమునందు దాచుకుంటారో వారు ధన్యులవుతారు. ఎందుకంటే దేవుని వాక్కులు సత్యమును జీవమునై ఉన్నవి, మార్గమును ఆత్మయును అయి ఉన్నవి. దేవుని వాక్కులు రెండంచులు గల ఖడ్గము వంటివి, నలు నరుల నరనరాలలో దూరి శుద్ధి చేస్తాయి. జ్ఞానమును, వివేకమును, బుద్ధిని, తెలివిని, విచక్షణను నేర్పిస్తాయి. దైవ జ్ఞానాన్ని, దైవ భక్తిని, దైవ భయాన్ని పోషిస్తుంటాయి. విశ్వాసాన్ని, నిరీక్షణను, జీవిత విలువలను పెంపొందిస్తుంటాయి. నీతి, నిజాయితీ, న్యాయం గల వ్యక్తిగా ఒక మనిషిని తీర్చిదిద్దుతాయి. ప్రభుని మార్గాలను చూపించి దైవానుగ్రహాలను పొందే స్థితికి చేరుస్తుంటాయి. దైవమే సమస్తమని, దైవాన్ని అంటిపెట్టుకొని దైవం కనుసన్నులలో బ్రతకాలని బోధిస్తుంటాయి. కావున అనునిత్యం ఆ దేవదేవుని వాక్యాలను స్మరిస్తూ, పరిశుద్ధ గ్రంథాన్ని పఠిస్తూ, పాటిస్తూ జీవించుదాం. ప్రార్థించుదాము. మా రక్షకుడు అయిన దేవ, మీకు మా వందనం, మీకు మా స్తోత్రం. మీ మాటలలో జీవం గలదు, సృజనాత్మకత మెండుగా దొరుకును. మా జీవితాలను శుద్ధి చేసి జీవన బాటలో నడిపే మీ స్థిరమైన వాక్కులను వింటూ, చదువుతూ, రేయింబవలు ధ్యానిస్తూ జీవించే గొప్ప అనుగ్రహాలను మాకివ్వమని మీ ప్రియకుమారుడు యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.